అట్లీస్ట్ ఒక మంచి గోల్, ఇవి రెండు లేకపోతే తొందరగా ముసలాళ్ళు అయిపోతారు, తొందరగా వెళ్ళిపోతారు. కొంతమంది ఉంటారు, మీరు గమనించండి, వాళ్ళు ఎన్నాళ్ళైనా సరే వాళ్ళలో ఆ యూత్ఫుల్నెస్ అలాగే ఉంటుంది. ఎందుకంటే they're always into something, they'll keep doing something. Uday Kiran చూడండి, రంగనాథ్ గారు చూడండి.
ఎస్.
Uday Kiran లైక్ ఆయన చదువులో పెద్ద రాణించలే, ఇండస్ట్రీకి వచ్చాడు, తక్కువ మనకి ఆయనకు ఫేమ్ వచ్చింది, టప్ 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 అని వరుస పెట్టి సూపర్ మెటిక్యులస్ రైజ్ అది.
ఎదిగిపోయారు.
సో ఆయన ఏంటి, యాక్టింగ్ చేయడం మాత్రమే. తర్వాత ఒకవేళ ఫ్యూచర్లో రిటైర్ అయిపోతే ఏంటి, ఎన్నాళ్ళు ఉంటావు హీరోగా? 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, సరే తర్వాత ఏంటి? అందరూ బాలయ్య బాబులాగా చిరంజీవిలాగా ఉండలేరు కదా.
దశాబ్దాలు ఉండలేరు.
తర్వాత కూడా 60 years దాటినా కూడా వాళ్ళు లైక్ 20 ఏళ్ళ హీరో ఇంత డ్యాన్స్ చేయగలరు వాళ్ళు. అందరికీ అలా ఉండదు. బట్ రియాలిటీలో కొంత మనం ఆలోచించాలి.
ఆ బ్యాకప్ ప్లాన్ అనేది కూడా ఎప్పుడు రెడీగా ఉంది.
ఎస్, ఇప్పుడు Uday కిరణ్కి అయితే చాలా ఎర్లీగానే జరిగిపోయింది పాపం తన లైఫ్లో. పాయింట్ ఏంటంటే కెరీర్ బాగున్నప్పుడు అందరూ నీ చుట్టూ ఉంటారు, Uday Kiran, Uday Kiran, Uday Kiran. బట్ ఒక్కసారి కెరీర్లో నువ్వు దెబ్బలు తిని నువ్వు ఫ్లాపుల్లో ఉన్నప్పుడు పెళ్ళాం కూడా పట్టించుకోకపోతే.
Uday Kiran ప్రస్తావన తెచ్చారు కాబట్టి అడుగుతున్నాను. అంటే Uday Kiran చనిపోయినప్పుడు ఆ రోజు ఏం జరిగిందో మీకు కంప్లీట్గా తెలుసు, మీరు అక్కడే ఉన్నారు.
అవును అవును
అయితే ఆ రోజు కానీ Uday Kiran పక్కన ఎవరైనా ఒక్కరుండుంటే, ఆ క్షణం తప్పించుంటే.
ఖచ్చితంగా. Uday Kiran రేడియోకి చాలాసార్లు వచ్చాడు. ఎస్పెషల్లీ నేను నాన్ స్టాప్ 100 గంటల మ్యారథాన్ చేశాను రేడియోలో, ఆపకుండా.
ఎస్.
4 రోజులు నిద్ర ఆహారాలు నేను నిద్ర లేకుండా కంప్లీట్గా చేశాను. ఆ టైంలో ఫైనల్ లాస్ట్ 1 అవర్లో తన గెస్ట్గా వచ్చాడు. చాలా it's like a good friend. ఇప్పుడు రాజ్ తరుణ్ ఎలా నాకు ఫ్రెండ్, Uday Kiran అప్పట్లో చాలా మంచి స్నేహితుడు. కానీ అంత అడపాదడప మాట్లాడుకునే ఇది ఉండదు. నాకేంటంటే ఈ పబ్బులు ఈ కంట్రీకి దూరంగా ఉంటారు, మందులో ఫ్రెండ్స్ ఉండరు నాకు. బట్ ఆయనతో అప్పుడప్పుడు ఉండేది ఏంటి పరిస్థితి, అప్డేట్లు. తర్వాత జెమినీ మ్యూజిక్లో కూడా వీజేయింగ్ చేసేప్పుడు చాలాసార్లు ఇంటర్వ్యూలు మీరు చేసినట్టే నేను అలా సేమ్ ఇదే ప్లేస్లో Uday Kiran కూర్చోబెట్టి శ్రీరామ్ తర్వాత 2-3 సినిమాలు కూడా చేశాను. తర్వాత తమిళ్లోకి వెళ్ళాడు ఆయన, అదృష్టం ప్రేక్షకుడు కూడా. బట్ ఏం చేసినా కూడా దానికి ఒక బ్యాడ్ టైం అనేది ఉంటుంది. బ్యాడ్ టైం దాటి గుడ్ టైం వస్తుంది. ఆ టైంలో ఒక మంచి స్నేహితుడు ఖచ్చితంగా ఉండుంటే మీరు చెప్పినట్టు ఆయన బతికేసి ఉండేవాడు. ఒక్క రోజు, ఆ రాత్రి, ఆ ఒక గంట ఆ చెడు నిర్ణయం తీసుకునేటప్పటికి. అండ్ చెడు సావాసాలు, I mean చెడు సావాసం అంటే ఫ్రెండ్స్ అని కాదు, మందు, సిగరెట్లు, ఇంకా మాదక ద్రవ్యాలు, ఆయనని కాదు మామూలుగా.
జనరల్గా.
ఎప్పుడైతే ఇవి తీసుకుంటాం ఒకసారి ఆ హై లోపల నుంచి వెళ్ళిపోయినప్పుడు సడన్గా డిప్రెషన్ వచ్చేస్తుంది, ఏంటి జీవితం ఎందుకని చెప్పి. సో అది కూడా చాలా డేంజరస్. అది ఆయన మందుకి దూరంగా ఉండడం వల్ల కూడా కాస్త బెటర్ అయ్యేదేమో. కానీ అలా ఈ చేత్తో మోసే ఆయన్ని.
అదే అదే అందుకే
ఆ రోజు కనీసం భార్య కూడా చూడడానికి రాలేదంటే చాలా బాధ వేసింది. అంటే ఒక అనాథ శవంలాగా అక్కడ నిమ్స్ హాస్పిటల్లో పంజగుట్టలో అలా ఉంటే టీవీల్లో న్యూస్ చూసి ఎక్కడెక్కడో వాళ్ళు, అంటే నాకు తెలిసి నేను అప్పుడే ఫస్ట్ వెళ్ళిపోయాను.
కాస్త వివరంగా చెప్తారా?
అప్పుడే కొంతమంది మన ఇండస్ట్రీకి సంబంధించి ఈయనతో పాటు యాక్ట్ చేసిన కొంతమంది స్టంట్ మెన్, ఫైటర్స్ వాళ్ళందరూ వచ్చి అక్కడ నిలబడ్డారు. ఏం జరుగుతుంది, ఇంకా బాడీ లోపల ఉంది, వాళ్ళు వాళ్ళు ఎవరన్నా వస్తే కానీ చేయలేరు, వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళ అక్క యెమెన్లోనూ సౌదీలోనూ ఎక్కడో ఉన్నారు. కట్టుకున్న భార్య అయితే కనీసం ఊసలేదు. ఇంకా తర్వాత టీవీలో ఎక్కడ పట్టినా ఆయన న్యూస్ వేయడం, నీ స్నేహం ఇక రాదు అని ఏం కానీ అది కూడా హాస్పిటల్ సీన్ వేస్తే ఇంకా నిజంగానే జనాల్లో కట్టలు తెంచుకుంది.
అవును.
పరిగెత్తుకొని వచ్చారు, వందల మంది వచ్చారు, నిమ్స్ హాస్పిటల్ మొత్తం నిండిపోయింది. అక్కడ తర్వాత సరే అక్కడ ఉన్న ఆడవాళ్ళు వచ్చారు బా, 50 ఏళ్ళు 60 ఏళ్ళు వాళ్ళు వచ్చారు, దుమ్మెత్తి పోసారు. ఏం పెళ్ళాం, కనీసం మొగుడు చచ్చిపోతే ఆఖరి చూపు కూడా రాని పెళ్ళాం, ఏం అది ఇదని తీసుకున్నారు. సరే తర్వాత హెచ్ఓడి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్, సో ఇంకా తర్వాత నేను మాట్లాడి నేనే సంతకం పెట్టి తీసుకుని ఆ తర్వాత ఎప్పుడో వచ్చారు వాళ్ళు.
హాస్పిటల్లో చూడు. అవునా?
అప్పటికి ఇంకా ఎస్ఆర్ నగర్ దాటిన తర్వాత ఒక శ్మశానం ఉంటుంది, అక్కడికి తీసుకెళ్ళారు.
అవును. పంజాగుట్ట దగ్గర.
అక్కడికి తీసుకెళ్ళి చేసిన ఇంకా నా వల్లగాల అక్కడ దింపేసి అంత అంటే ఫ్రెండ్కి ఒక కడసారి వీడ్కోలు అని చెప్పుకొని అలా చేసాం.
అంటే అప్పుడు కూడా వైఫ్ రాలేదు.
కానీ వల్లగాల అక్కడ దూరంగానే ఉండిపోయా. ఇంకా ఇండస్ట్రీ పెద్దలు వచ్చారు అప్పటికి, మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళు వచ్చారు, తీసుకున్నారు, చేస్తున్నారు. అది తెలిసి మొత్తం ఒక శ్మశానం స్టేడియం అయిపోయింది ఆ రోజు మొత్తం.
హ్మ్.
కనీసం ఒక 500 మంది దాకా శ్మశానంలో అలా చుట్టూ అలా ఉన్నారు. జరిగింది దహనం. ఆ కొరివి పెట్టే ఆ సెకండ్న ఒక్కడెవడో అరిచాడబ్బా, ఒక పెద్ద ఆయన్ని డౌన్ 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 అని అరిచాడు. 100 మంది ఒక్కసారి ఇంకా అందరూ కూడా ఆ star down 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 అనేసి.
అసలు
ఆయన తప్పు ఉండకపోవచ్చు, కానీ అప్పుడు జనాలకి ఏమనిపిస్తుంది అంటే ఆయన సినిమాలు రాకపోవడానికి ఈయన ఒకటి సక్సెస్కైనా ఒకటి ఫెయిల్యూర్కైనా నువ్వే కారణం.
అప్పుడున్న హీట్ అది.
కానీ ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు అంటి పెట్టుకొని ఉండాలి, భార్య అయినా లేకపోతే ఫ్రెండ్స్ అయినా. బట్ అది అట్లా జరిగింది. బట్ నాకేమనిపించిందంటే తర్వాత అటువంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు.
అంటే
ఇప్పుడు రాజ్ తరుణ్కి ఇటువంటి అంటే లైఫ్లో ఇటువంటి దెబ్బ పడి రేపు ఫ్యూచర్లో ఏదన్నా అయితే మళ్ళీ మళ్ళీ మనం క్షమించుకోలేము.
అంటే తర్వాత ఉండుంటే బాగుండేది అనుకోవడం కంటే ఇప్పుడు ఉండడం బెటర్ అంటారు.
ఇప్పుడు అది నేను అనేది అదే, ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎలా లోన్లీగా ఉన్నప్పుడు వాళ్ళని పలకరించండి, ఫోన్ చేయండి, ఎలా ఉన్నావు, జస్ట్ ఒక నోటి మాట, వాళ్ళకి ఏం అవసరం లేదు, నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లేదు, ఏంటి కాసేపు వెళ్ళి కూర్చోండి, వాడికి ఇష్టమైతే ప్యాక్ ఆడండి, లేకపోతే చెస్ ఆడండి, కాసేపు కూర్చోండి.
I don't encourage, but కొంతమందికి మందుల స్నేహాలు ఉంటే ఏదో ఒకటి కాలక్షేపమైనా చేయండి వాళ్ళతో.
ఆ టైంకి అతన్ని అది దాటించడానికి
ఎస్, అంతే. మంచి ఇన్స్పిరేషన్ ఇవ్వండి. అరే 50లో 60లో హీరోలు అద్భుతంగా అవుతున్నారు, టైం వస్తుంది. భగవద్గీతలో ఒకటి ఉంటుంది, ఒక సంతోషంగా ఉన్నవాడు బాధపడేది, బాధపడేవాడు సంతోషంగా ఉండే విషయం ఒకటి చెప్పయ్యా అంటాడు. అంటే ఈ క్షణం శాశ్వతం కాదు అంటాడు ఆయన.
ఒకడు
బాధలో ఉన్నా ఇది శాశ్వతం కాదు, ఎందుకంటే రేపు ఆనందం వస్తుంది. ఆనందంలో ఉన్నా శాశ్వతం కాదు, రేపు బాధ వస్తుంది. So just wait for your time, అంతే. అది ఈవిడ చేసింది కూడా కరెక్ట్ కాదు. ఇవాళ ఆవిడకి ఏదో కెరీర్లో కొంచెం డౌన్ ఫేజ్ ఏదో వచ్చింది అన్నంత మాత్రాన ఎప్పటికీ అలా ఉంటుందనేం కాదు కదా. ఇప్పుడు కీరవాణి గారు ఆయన ఆ ఏజ్లో బాహుబలి అందించారు మనకి,
ఆస్కార్ తర్వాత త్రిబుల్
ఆస్కార్ తీసుకొచ్చారు. సో అద్భుతాలు చేస్తున్నారు, వయసుకు సంబంధం లేదు. మనం ఎలా ఉండాలంటే మద్యపానం తీసుకోకూడదు, కానీ జ్యూస్లా కాకుండా వైన్లా ఉండాలి.
వైన్ లాగా ఉండాలి.
ఎందుకంటే వైన్ ఎంత ఓల్డ్ అయితే అంత వాల్యూ దానికి, అంత టేస్ట్ దానికి. బట్ జ్యూస్ 2 రోజులు కుళ్ళిపోతుంది. సో మనం ఎంచుకునే కెరీర్ కూడా అలా ఉండాలి. నేను యాంకరింగ్ చేశాను కొన్నాళ్ళు, నాకు తెలుసు కొన్నాళ్ళకే బ్యూటీ ఫేడ్ అవుతుంది. బట్ ఆర్జీ అలా కాదు కదా, it's voice, నీ ఇంటలెక్ట్, నీ తెలివితేటలే నేను తీసుకెళ్తాయి.
అవును,
ఎప్పుడు కూడా నీ మేధస్సును నమ్ముకో. ఓల్డ్ ఏజ్ అయిపోవచ్చు, ఇది పెరుగుతుంది పెరుగుతుంది ఇంకా పెరుగుతుంది.
దానికి అవ్వదు.
అట్లీస్ట్ ఒక మంచి గోల్, ఇవి రెండు లేకపోతే తొందరగా ముసలాళ్ళు అయిపోతారు, తొందరగా వెళ్ళిపోతారు. కొంతమంది ఉంటారు, మీరు గమనించండి, వాళ్ళు ఎన్నాళ్ళైనా సరే వాళ్ళలో ఆ యూత్ఫుల్నెస్ అలాగే ఉంటుంది. ఎందుకంటే they are always into something, they'll keep doing something. Uday Kiran చూడండి, రంగనాథ్ గారు చూడండి.
ఎస్,
Uday Kiran లైక్ ఆయన చదువులో పెద్ద రాణించలే, ఇండస్ట్రీకి వచ్చాడు, తక్కువ మనకి ఆయనకు ఫేమ్ వచ్చింది, టప్ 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 అని వరుస పెట్టి సూపర్ మెటిక్యులస్ రైజ్ అది.
ఎదిగిపోయారు.
సో ఆయన ఏంటి, యాక్టింగ్ చేయడం మాత్రమే. తర్వాత ఒకవేళ ఫ్యూచర్లో రిటైర్ అయిపోతే ఏంటి, ఎన్నాళ్ళు ఉంటావు హీరోగా? 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, సరే తర్వాత ఏంటి? అందరూ బాలయ్య బాబులాగా చిరంజీవిలాగా ఉండలేరు కదా.
దశాబ్దాలు ఉండలేరు.
తర్వాత కూడా 60 years దాటినా కూడా వాళ్ళు లైక్ 20 ఏళ్ళ హీరో ఇంత డ్యాన్స్ చేయగలరు వాళ్ళు.